హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంకా దీపావళి, కార్తీక మాసం అన్నీ బాగా జరిపేసుకొని న్యూ ఇయర్ సంక్రాంతికి ఎదురు చూస్తున్నారా? మరి నేనేమో మీకు ఇప్పుడు దీపావళి వీడియో పోస్ట్ చేయటం కుదిరింది. ఎందుకు లేటుగా పోస్ట్ చేశాను అన్న విషయం మీకు గత వీడియోస్లో అయితే చెప్పాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళ కోసమని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మౌని కోసం లండన్ వెళ్ళాను కదా, మౌని డెలివరీ టైంలో ముందుగానే వీడియోస్ పోస్ట్ చేశాము. అందుకని చెప్పి లండన్ వెళ్ళిన వీడియోస్ అవన్నీ లేటుగా వచ్చాయి. ఆ వీడియోస్లో కూడా నేను ఆ విషయం చెప్పాను. అక్కడ వీడియో ఒకటి, ఇక్కడ వీడియో ఒకటి పెడితే ఏది సరిగా అర్థం కాదని ఈ వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో దీపావళి పండుగ ఎలా జరుపుకున్నాము అన్నది మీరు ఈ వీడియోలో చూస్తారు. పండుగల వీడియోలు ఇంత లేటుగా పోస్ట్ చేశానని నన్ను అపార్థం చేసుకోకుండా నన్ను అర్థం చేసుకొని చూసిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది అయితే దీపావళికి ముందు రోజు అనమాట ఇది. ఇంక ఇలా వినాయకుడి బొమ్మ ఉంటే శుభ్రంగా క్లీన్ అవుతుందని ఇలా వాటర్ పడుతుంటే ఏదో అభిషేకం చేస్తున్నట్టే అనిపించి వీడియో తీశాను నేను. మనకు పండగ అంటేనే ఏ పండగ అయినా ఏ పండగ ఆ పండగ బోల్డ్ అని పనులు ఉంటాయి కదా. ఇంకా ముందు రోజే ఇలా కావలసినవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసేసుకొని తుడిచి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ పులిహోర కోసమని చింతపండు పులుసు కూడా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నది కూడా దీపావళికి ముందు రోజు రాత్రిపూట ఇంకా ప్రమిదలన్నీ శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేసుకున్నాను కదా. ఇంకా అన్ని ప్రమిదలు ప్లేట్లలో సర్దేసుకొని ఇంక ముందు ఆయిల్ వేసేసి తర్వాత ఒత్తులు వేస్తున్నాను. మనం ఇలా చేసుకోవటం వల్ల ఒత్తులు బాగా నాని మంచిగా వెలుగుతాయి, అంతేకాకుండా ఎక్కువసేపు కూడా వెలుగుతాయి. ఇంక ఇక్కడ ఇది మీరు చూస్తున్నది తెల్లారనమాట, పొద్దున్నే. ఇంక పొద్దున్నే స్నానం చేసేసాను. పగలంతా మనం ఏ పని చేసుకున్నా కూడా దేవుడి దగ్గరికి చేసుకోవాలన్నా ఏవైనా ఇబ్బంది ఉండదని చెప్పేసి ముందు రోజునైతే వాకిలి చిమ్మేసి నీళ్ళు చల్లి ముగ్గులు కూడా వేశాను. ఇంక ఇలా ఎంట్రన్స్లో మాత్రం కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేస్తాను. ఇంక మా వీధి అయితే ఎప్పుడూ రష్గా ఉంటుంది కదా, ఇంక ముగ్గులో పసుపు కుంకుమ మాత్రం తెల్లారి పొద్దున్నే వేస్తాను. ఇంక ఇక్కడ పసుపు కుంకుమ చల్లేసి ఇంకా బంతి పువ్వులు ఉంటే బంతి పువ్వులు పెట్టేశాను. మా వీధి అయితే ఎప్పుడూ ట్రాఫిక్గానే ఉంటుంది కదా. ఇంక మనం ముగ్గు పిండితో ముగ్గు వేసామనుకోండి అది అస్సలు ఉండదు. మనం ముగ్గు వేయటం పూర్తి కాకుండానే అది ఎన్నిసార్లు పోతుందో. ఇంకా అందుకే చాక్ పీస్తో వేస్తాను. ఆరిపోయిన తర్వాత చూసుకోవటానికి బాగుంటుందిలే కానీ ఇంకా నేల అయ్యుండి పచ్చగా కళ్ళాపు చల్లి ఆ ముగ్గు పిండితో ముగ్గు వేసి ఇంక ఇలా పసుపు కుంకుమ చల్లి పువ్వులు పెడితే ఎంత అందంగా ఉంటుందో కదా. ఆ అందం మాత్రం రాదులేండి, కాకపోతే వాకిలైతే నిండుగానే ఉంటుంది. మరి మీరేమంటారు అన్నది కూడా కమెంట్ చేయండి. ఇంక లోపలికి వచ్చేసి కాఫీ తాగి టిఫిన్ చేసేసాము. ఇంక నేను ప్రతి సంవత్సరం కూడా కొన్ని పెరుగు దీపాలు అయితే చేస్తాను, వాటి కోసమే పెరుగు వేస్తున్నాను.
నిన్న చేసా తలస్నానం.
ఇప్పుడు దాంట్లో
కుందులు ఇవి పెట్టరా ఒత్తులు?
పెడతా.
అయినా వెలిగిద్దే. మరి దీనికి దాని కింద ఒకటి పెట్టలేదు, ఒకటే పెట్టారండి, రెండు రెండు పెడతారు.
అంటే ఇప్పుడు ప్లేట్ ఉందా ఇక్కడ? ఆనెక్కాలు ఏం చేస్తా అంటే ఆకులు
ఆహా, ఆకులు పెడతారా?
ఆకులు పెడతా. నాకు ప్రమిదలు ఎక్కువ కావాలి అందుకని ఏదో ఒకటి అసలు ఏం లేకుండా పెట్టకూడదు అంటారు.
అవును, దాని కింద ఆకు పెట్టకూడదు.
ఇప్పుడు దీని మీద ఆయిల్ వేస్తాం కుమారి.
అయినా
వేసినప్పుడు ఇంకా ఆయిల్కి నీకు వెలుగుతుంది, ఇది తక్కువ పడుతుంది.
తక్కువ అన్నిట్లు చేస్తారా వీటికైనా?
అన్నిటికీ ఇలా ఊరికే కలర్ఫుల్గా ఉండటం కోసం రకరకాలుగా.
ఇది ఒక్కదానికి ఆవు నెయ్యి వేస్తారా మామూలుదేనా?
నువ్వుల నూనె. ఈ పెరుగు దీపాలు కలర్ఫుల్గా ఉండటం కోసం ఇక్కడ పసుపు, కొన్ని డేట్ అయిపోయిన ఫుడ్ కలర్స్ ఉన్నాయి, ఇంకా అవి వాడుతున్నాను. భలే కలర్ఫుల్గా ఉంటాయి ఈ దీపాలు మాత్రం, నిండుగా ఉంటాయి. ఒక గంటన్నర అట్లా వెలుగుతాయి.
నిన్నటిది.
మా ఇంట్లో కుమారి ఇల్లు వచ్చి గిన్నెలు కడిగే ముందు టిఫిన్ చేస్తుంది. ఇంకా టిఫిన్ చేస్తూ నేను ఈ పెరుగు దీపాలు ఇలా రెడీ చేస్తుంటే తను ఎప్పుడూ చూడలేదంట, వాటి గురించి డౌట్స్ అడుగుతూ ఉంది, చెప్తూ ఉన్నాను. ఈ పెరుగు దీపాలు అయితే ఈ సంవత్సరం దీపావళి టైంలో ఈ వీడియో చూసి చాలామంది బాగుంది అని కమెంట్ కూడా చేశారు. మనం దీపాలు ఇలా చేసుకోవటం వల్ల ఆయిల్ తక్కువ పడుతుంది, కానీ కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి. ఇలా కలర్స్తో వేస్తే పసుపు కుంకుమతో అయినా తయారు చేసుకోవచ్చు. దీపావళి టైంలో మన టెర్రస్ గార్డెన్లో కూడా కొన్ని బంతిపూలు అయితే దొరికాయి, వాటికి తోడు ఇంకొన్ని బయట తెప్పించాను. నాకు దీపావళికి సంక్రాంతికి మాత్రం ఎక్కువ బంతిపూలతోటి అందంగా అలంకరించుకోవాలనిపిస్తుంది. ఇంకా దీపావళికి అయితే ఈ ఉయ్యాలకు కూడా బంతిపూలు పెడతాను, గుమ్మాలకే కాకుండా ఏ పండగైనా గుమ్మాల వరకు అయితే పెడుతూనే ఉంటాను. ఇంక ఇక్కడ ముందైతే వెంకటేశ్వర స్వామికి పువ్వులు గుచ్చేసి ముందు ఆయనకు పెట్టేస్తున్నాను. చాలామంది అంటూ ఉంటారు దేవుళ్ళకు బంతిపూలు పెట్టకూడదు కదా అండి అని. ఇంకా మేము వెళ్ళి ఏ గుళ్ళో అయినా సరే బంతిపూలు గజమాల్లో వేస్తూ ఉంటారు. ఇంకా అందుకే మేము వాటి గురించి అయితే పట్టించుకోము, బంతిపూలు పెడుతూనే ఉంటాము. గుళ్ళోకి కూడా పంపిస్తాము, అక్కడ కూడా వేస్తారు.
ఎలా ఉన్నాయి కాఫీ?
నిన్నటి నుంచి పనులు చేసిందా నువ్వు చేసినట్టే ఉన్నావు కదా, కొంచెం తగ్గించి పెట్టుకోమంటే పనులు మాత్రం తగ్గించుకోవు అని చెప్పి నవ్వుతూ ఇంకా కాఫీ అన్న కల్పిస్తానుండు అని కాఫీ కలిపి తెచ్చారు మా వారు. అదేం కాదులేండి, తనకి కాఫీ తాగాలనిపించింది అనుకోండి, నీకు కూడా కాఫీ కలుపుతాను తాగుతూ కానీ అని చెప్పి కలిపి తీసుకొస్తారనమాట. ఇంకా కాఫీ తాగేసి హ్యాపీగా పూల దండలన్నీ కూడా గుచ్చేసాను. అలా పనిచేసేటప్పుడు ఎవరైనా మనకు ఒక కప్పు కాఫీ కానీ టీ తాగే వాళ్ళు అయితే టీ కానీ తెచ్చిస్తే భలే ఉంటుంది కదండి. ఇంక ఇక్కడ గుమ్మాలకు కూడా పువ్వులన్నీ పెట్టేస్తున్నాను. దీపావళి రోజున మనకు పగలంతా పనే సరిపోతుంది కదా. కొన్ని పండుగలకైతే మాత్రం అటు ఇటు సైడ్న చిన్న చిన్న దండలే పెడతాను. ఈ దీపావళి పండుగకు మాత్రం గుమ్మం పొడవునా పెట్టాలనిపిస్తుంది.
ఈసారి ఎందుకని చాలా బాగా కట్టావు.
మా వారు చూసారా ఎలా అడుగుతున్నారో. మా వారికి ఏ విషయమైనా సరిగా గుర్తుండదండి. ఎందుకు ఈరోజు నేను వెళ్ళి ఒక చీర కొనుక్కొచ్చుకొని తనకు చూపించి అది ఒక వారం రోజుల తర్వాత ఆ చీర కట్టుకున్నాను అనుకోండి, ఈ చీర ఎప్పుడు కొనుక్కున్నాను అంటే తను చెప్పలేరు. నేను ప్రతి సంవత్సరం కూడా దీపావళికి మాత్రం గుమ్మానికి పూల దండలు ఇలాగే పెడతాను, ఇంకా పొడవుగా పెడతాను. పువ్వులు చాలక ఈసారికి ఇలా సర్దుకున్నాను. ఇంక ఇక్కడ తులసిమ్మ దగ్గర పువ్వులతోటి ఇలా డెకరేట్ చేశాను దీపం పెట్టడానికి. ఇంక పోర్టికోలో కూడా ముగ్గేద్దామని చెప్పేసి ఇంక ఇలా ఇత్తడి గిన్నె ఉంటుంది కదా, దీన్ని ఏదో అంటారండి, నాకు సరిగా తెలియదు. ఇంకా అందులో అయితే వాటర్ పట్టేస్తున్నాను. పోయిన రెండు సంవత్సరాలుగా అయితే బిందె పెట్టాను, కానీ ప్రతి సంవత్సరం మనకు అలాగే చూసుకుంటే బోర్ అనిపిస్తుంది కదా, ఏదో ఒకటి కొంచెం మార్పు ఉండాలి కదా అని చెప్పి ఈసారి ఇలా ఈ గిన్నె పెట్టేసి వాటర్ పట్టి ఇంకా అందులో నిండుగా పువ్వులు వేసేస్తున్నాను. అందులో మనం క్యాండిల్స్, వాటర్ క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి వేసి వెలిగిస్తే బాగుంటుంది. ఇంతకుముందు మా ఇంట్లో ఒక చిన్ని కృష్ణయ్య బొమ్మ ఉండేది. ఆ కృష్ణుడి ముందు ఇలాగే గిన్నెలో పూలు వేసి పెట్టేదాన్ని. ఇంకా ఆ బొమ్మ ఏదో మా ఇంట్లో ఫంక్షన్ టైంలో పిల్లలు అటు ఇటు తిరుగుతూ కింద పడి పగిలిపోయింది. ఆ బొమ్మ అయితే మౌనికి ఎవరో గిఫ్ట్గా ఇచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా ఆ బొమ్మ పగిలిపోయిన రోజు అయితే ఎంత ఏడ్చిందో. ఎందుకు ఈ గిన్నె చూస్తే ఈరోజు ఆ కృష్ణుడి బొమ్మ ఆ విషయం గుర్తుకొచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా పోర్టికోలో ఆల్రెడీ కలర్స్తో ముగ్గు వేసే ఉంటుంది, అయినా కానీ దీపావళికి మాత్రం ఇలా పువ్వులతో ముగ్గు వేస్తేనే నాకు బాగున్నట్టుంటుంది. నాకు వీలైనంత వరకు, నేను చేయగలిగినంత వరకు నేను చేసేదైతే మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఇంక ఇక్కడ చూసారా, ముగ్గు అంతా రెడీ అయిన తర్వాత ఇలా ఉంది. ఇంకా అన్ని వాటిల్లో ప్రమిదలు అవి కూడా పెట్టేశాను. పెరుగు ప్రమిదలు తయారు చేసుకున్నాం కదా మనం, ఇంకా అవి పెడితే ముగ్గులో చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మనకి దీపావళికి నాలుగు వంతులు పని ఉంటే అందులో రెండు వంతులు పని పూర్తయింది. ఇంకా వంటల పని ఉంటుంది కదా, దేవుడికి నైవేద్యాలు చేసుకోవాలి కదా. దీపావళికి మాత్రం ఎక్కువగా పెద్దగా ఉండే నైవేద్యాల పని మాత్రం పెట్టుకోను, ఎందుకంటే ఈ ప్రమిదలు వెలిగించడం ఇవన్నీ బోల్డ్ అంత పని ఉంటుంది కదా అని చెప్పేసి సింపుల్గా అయిపోయే నైవేద్యాలను ఎంచుకుంటాను. అందులో ఒకటి పులిహోర, ఇంకా చింతపండు పులుసు ముందు రోజు ఉడకబెట్టుకుంటే చింతపండు పులిహోర చేస్తాను, లేకపోతే నిమ్మకాయ పులిహోర కూడా చేస్తాను. ఇంకా సేమియా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ఇంకా దసరా కొద్ది రోజులే అవుతుంది కదా, పరమాన్నం తినుంటాము ఆల్రెడీ వినాయక చవితికి దసరాకి. అందుకని ఎప్పుడూ కూడా ఎక్కువగా సగ్గుబియ్యం సేమియా పాయసం కానీ, ఉట్టి సేమియా పాయసం కానీ, లేకపోతే సగ్గుబియ్యం పాయసం కానీ చేస్తూ ఉంటాను.
కోటి కాంతులతో చిరునవ్వులతో మీరు జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు.
ఇంక ఇక్కడ వచ్చేసి మా వారికి వాళ్ళ కంపెనీ వాళ్ళు స్వీట్ ప్యాకెట్ ఇచ్చారు. ఇంకా దాని మీద అయితే ప్రతి సంవత్సరం కూడా ఒక కొటేషన్ లాగా రాసి ఉంటుంది దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ. నాకు అది చాలా బాగా నచ్చుతుంది, అందుకే మీకు కూడా చదివి వినిపించాను. ఇంక వీళ్ళు ఇచ్చిన స్వీట్ బాక్స్లో ఏమున్నాయంటే బాకర్వాడి, ఆల్రెడీ మన ఛానల్లో బాకర్వాడి రెసిపీ కూడా ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్తో చేసిన స్వీట్ మిక్చరు, అలాగే పాపిడి, రసగుల్లా కూడా ఉన్నాయి. ఇంక ఇవి కూడా దేవుడి దగ్గర నైవేద్యంగా పెడదాంలే అని చెప్పి ఇంక ఇక్కడ గిన్నెల్లో సర్దేస్తున్నాను.
కానీ ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కళ్ళు చేస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంక ఇక్కడ రసగుల్లా ఉంది కదా, మామూలుగా నేను చాలాసార్లు రసగుల్లా తిన్నాను, నాకు ఎందుకో రసగుల్లా నచ్చదు. కానీ ఇందులో వచ్చిన రసగుల్లా మాత్రం చాలా బాగుంది. అందుకే మన ఛానల్లో కూడా ఇప్పటి వరకు రసగుల్లా రెసిపీ లేదు. నాకు పెద్దగా నచ్చనివి కొంచెం లేట్గా చేసి చూపిస్తూ ఉంటానన్నమాట. ఇంకా పాపిడి కూడా అంతే, ఎంత బాగుందో నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఇంక నా మొహంలో చూసారా, నిన్నటి నుంచి పనులు అయ్యేసరికి కొంచెం ఎంతైనా హుషారు తగ్గినట్టు అనిపిస్తుంది కదా. నేను ఇంత పనులు చేసుకుంటానా, ఇంకా మా అమ్మ ఉన్న మా వారున్న ఇద్దరు కూడా దాన్ని ఎంకరేజ్ చేయరు. ఎందుకు ఇంత ఒళ్ళు హోనం చేసుకోవటం, సింపుల్గా చేసుకోవచ్చు కదా అంటారు. నాకేమో అలా ఇష్టము. ఇంక ఇక్కడ మా వారు హ్యాంగ్ చేసే దీపాలు ఉంటే అవి కట్టి పెడుతున్నారు, ఇలాంటివి తనే చేసి పెడతారు. నిన్నటి నుంచి పనులన్నీ కూడా చేస్తే ఇంక ఇప్పుడు మాత్రం ఒక గంట నుంచి కొంచెం నీరసంగా అనిపించింది. ఇంక మళ్ళీ మనం స్నానం చేసేస్తామా, మళ్ళీ నీరసం అంతా ఎగిరిపోయి హుషారు వచ్చేస్తుంది. ఇంకా అలా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చి ఇంక ఇంట్లో దీపారాధన చేసుకొని పూజ చేసేసుకున్నాను. ఈ పనులన్నీ చేసుకోవటం ఒక ఎత్తు అయితే మనం పూజ చేసుకోవటం కానీ ప్రమిదలు వెలిగించుకోవటం కానీ టైం ప్రకారం వెలిగించుకోవాలి. ఇంకా ప్రమిదలు అయితే ఆరున్నర కల్లా వెలిగించుకుంటే మంచిది. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఇంకొక డౌట్ రావచ్చు, మరి ఏంటి ఈ వీడియోస్ అన్నీ ఇంత లేట్గా పోస్ట్ చేస్తున్నారు కదా, ఇక మిగతా పండగల వీడియోస్ అవన్నీ కూడా ఇంత లేట్గా వస్తాయా అంటే అస్సలు రావు. నేను ఇండియా వచ్చేసాను అన్న వీడియో మీకు వచ్చేసింది, ఈ వీడియోలు పోస్ట్ చేసేస్తున్నాం కాబట్టి ఇంకా ఎప్పుడు ఏ పండగ మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో అలాగే మీకు ఆ తెల్లారే ఆ వీడియో వచ్చేస్తుంది. లండన్ వీడియోస్ అన్నీ అయితే ఉండవు, కానీ ఇంకొక ఇరవై రోజులు అలా నేను చేసిన పాత వీడియోస్ వస్తాయి. ఇంకొక విషయం చెప్పనా, అసలు నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత వీడియోస్ చేయటం అయితే చేశాను, కానీ వాటిని ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇవ్వటానికి కూడా నాకు కుదరలేదు. ఇంట్లో యష్ బంగారం ఉంటున్నాడు, మౌనికి ఒక చిన్న సర్జరీ లాంటిది జరిగింది, తను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంక యష్ బంగారం ఎక్కువ నాతోనే ఉన్నాడు. ఇంక ఇంట్లో అమ్మకు కన్ను ఆపరేషన్ చేయించాము, ఇంక మామయ్య వీళ్ళందరితో నాకు అసలు పనులతో సరిపోయింది. ఇంక అస్సలు ఈ వీడియో పనులు చేయటానికి కూడా కుదరలేదు, అసలు పోస్ట్ చేయటానికి కుదరలేదు, అలాగే చేయటానికి కూడా కుదరలేదు. ఇంక మీతో కబుర్లు చెప్తూ ఉండగానే పూజ అయిపోయింది, హారతి ఇచ్చేస్తున్నాను. ఇంక దేవుడికి హారతి ఇచ్చేసి ఇంక నేను కూడా హారతి తీసుకున్నాను. మంచిగా మనస్ఫూర్తిగా అందరం కూడా ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ దండం పెట్టేసుకున్నాము నేను మా వారు. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర నేనైతే ఇలా చేసుకున్నాను. ఇంక ఈరోజు దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాలు అయితే సేమియా పాయసము, పులిహోర, ఇంక మా వారికి వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చిన స్వీట్స్, రసగుల్లా, పాపిడి, ఇంకా బాకర్వాడి పెట్టాను. ఐదు వెరైటీస్ అవుతాయని. ఇలా ఐదు వెరైటీస్ పెట్టాలని ఏం లేదులేండి, మనం మనస్ఫూర్తిగా చేసి పెట్టింది ఒక్కటైనా చాలు, అరటి పండు పెట్టినా చాలు. మనం ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చెయ్యాలంతే. ఇంక ఇక్కడ బయట తులసమ్మ దగ్గర కూడా ఇంక దీపారాధన చేసుకున్నామంటే ఇంక మనం ప్రమిదలన్నీ కూడా వెలిగించేసుకోవచ్చు.
ఇంక ఇక్కడ చూసారా, తులసమ్మ చిన్న మొక్క ఉంది కదా, ఇంకా అంతకుముందు మొక్క అయితే పెద్దగా అయ్యింది. ముదురుగా అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి ఎలాగైనా ఆకులది నిండుగా ఉన్నట్టు ఉండదు కదా, ఇంకా ఆ మొక్క తీసేసి ఇంక ఈ కార్తీక మాసం వచ్చే ముందే మంచి రోజు చూసుకొని వెంటనే మళ్ళీ మొక్క పెట్టాను. ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా నైవేద్యం పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వాటర్ క్యాండిల్స్ వేస్తున్నాను ఈ గిన్నెలో. ఇందాక వేయటం మర్చిపోయాను. మనకి ఏ పండగ అయినా సరే ఒక అర్థం పరమార్థం చెప్తుంది కదా. మామూలుగా మనం అమావాస్య అంటే చీకటి, ఆ రోజు ఏవైనా పనులు అవి చేయాలన్నా కూడా భయపడతాం. ఒక అమావాస్య మనకి ఇలా వెలుగులు కూడా ఇస్తుందని చెప్పి అర్థం అవటం కోసమే ఈ అమావాస్య రోజు దీపావళి పండగ వచ్చిందేమో అనుకుంటాను. మనకి వెలుగు విలువ తెలియాలి అంటే మనం దీపాలని ఇలా చీకట్లోనే వెలిగించాలి, అప్పుడే తెలుస్తుంది. మా ఇంట్లో పైనుండే తేజ వాళ్ళు, అలాగే మా ఇంటి ముందు లక్ష్మి వాళ్ళ పిల్లలు అందరూ కూడా క్రాకర్స్ అయితే మాత్రం చాలా బాగా కాల్చారు. నేను ఇవన్నీ చేస్తాను కానీ ఆ క్రాకర్స్ జోలికి మాత్రం అస్సలు వెళ్ళను, నాకు చాలా భయం అన్నమాట. ఇంకా చూడండి, చీకట్లో మనం ఈ దీపాలన్నీ వెలిగిస్తే ఎంత కళగా ఎంత వెలుతురుగా మంచిగా కనిపిస్తుందో. అదే మనం వెలుతురులో వెలిగిస్తే ఇంత కళగా అనిపించదు. ఇంకా మనకు ఒక సమస్య వచ్చినప్పుడైనా అంతే, ఆ సమస్య వచ్చినప్పుడు చాలా బాధపడతాము. కానీ ఆ సమస్యని మనం తీర్చుకున్నప్పుడే మనం ఎంత తెలివిగా ఆ సమస్యను తీర్చుకున్నాము అన్నది మనకు అర్థమవుతుంది. మనకి ఈనాడు పేపర్లో సండే రోజు ఒక బుక్ వస్తుంది కదా, ఆ బుక్లో మొదటి పేజీలోనే మనకు మంచి మాట అని రాసి ఉంటుంది. అవైతే నాకు చాలా ఇష్టము. ఎప్పుడైనా ఆ బుక్ అందుబాటులో దొరికితే మాత్రం నేను మొదట చూసేది అదే. ఇంకా ఆ రోజు నేను చూసిన రోజు ఆ బుక్కులో మనిషికి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదుర్కోవటంలోనే ఆ మనిషి ఏంటో అర్థమవుతుందంట. ఆ మనిషి ఉక్కు మనిషా ఓకమూట మనిషా అన్నది అర్థమైపోతుంది అని ఉంది. నాకు అది చాలా బాగా నచ్చింది. ఎందుకో ఈ దీపావళి ఈ పండగ వీడియోలో మీకు ఈ విషయాన్ని చెప్పాలనిపించింది. ఇంక ఇక్కడ బయట అయితే మాత్రం ఫుల్గా క్రాకర్స్ కాలుస్తున్నారు కదా, ఇంకా ఆ దీపాలన్నీ కూడా మెట్ల మీద పెట్టినవి మా వారు వెలిగించేశారు. ఇంకా దీపావళి పండగ రోజు అయితే మా ఇల్లు ఇలా దీపాలతోటి కళకళలాడిపోతూ ఉంది. నాకైతే క్యాండిల్స్, లైట్స్ వాటికన్నా కూడా ఇలా ప్రమిదలు వెలిగించుకోవటమే ఇష్టము. అందుకే నేను ఎక్కువగా ప్రమిదలే వెలిగిస్తాను. ఆ ప్రమిదల్లో కూడా ఎక్కువ వెరైటీస్ ఏం తీసుకోను, నార్మల్గా ఉండేవే తీసుకుంటాను.
వావ్, లేవండి.
ఇంకింత కష్టపడి ఈ అలంకరణ అంతా చేసుకున్నాం కదా, మరి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకోకపోతే మనకి ఎలా గుర్తుగా ఉంటాయి. ఇంక ఇక్కడ హ్యాంగ్ చేసిన దీపం చూసారా ఎంత బాగుందో. ఇంక ఇవైతే విజయవాడలోనే తెచ్చుకున్నాను, కానీ ఇలాంటి మోడల్స్ ఇంకా రెండు మూడు తీసుకుందామని చెప్పి తర్వాత చూశాను, కానీ నాకైతే ఎక్కడా కనిపించలేదు, వేరేగా ఉన్నాయి. కాకపోతే నాకు ఇలాంటివి దొరికితే బాగుండు అని ఎదురు చూశాను. ఇంక ఇక్కడ మా వారైతే ఈ దీపాన్ని ఇలా తిప్పుతున్నారు, నేను ఇలా తిరుగుతూ ఉంటే చూసి ఎంజాయ్ చేస్తానని చెప్పి భలే తిరుగుతుందండి ఈ దీపం. ఇంక ఇప్పటి వరకు చీకట్లో వెలిగించిన దీపాలను చూశారు కదా, ఇంకా లైట్లు వేసిన తర్వాత ఆ లైట్లలో ఇలా అందంగా ఉంది. చీకట్లోనేమో మనకు ఆ వెలుగు అనేది స్పష్టంగా తెలుస్తుంది, వెలుతురులో ఇంకొంచెం వెలుగుతోటి వెలిగిపోతుంది. ఇలా వెలిగిపోతుంది మన ఇల్లు అయితే మాత్రం. ఇక్కడ మా వారు ఆ బాంబుల సౌండ్లకి చెవులు మూసేసుకుంటున్నారు. ఇంకా మనం క్రాకర్స్ కాల్చలేదు కదా, ఏముండవులేండి మేము కాల్చే క్రాకర్స్, ఓన్లీ కాకర పువ్వొత్తులే. ఇంక ఇక్కడైతే మా వారు కూడా వస్తున్నారు కాకర పోతులు కాల్చడానికి. ఇంక మా వారికి అయితే ప్రతిదీ కూడా చాలా జాగ్రత్త ఎక్కువ, మనకి చెప్పటం అయితే చాలా జాగ్రత్తలు చెప్తారు. ఇంక ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక విషయం మీకు అర్థమవుతుంది, స్పీడ్లో పెట్టాను వీడియో, లేకపోతే క్లియర్గా అర్థమయ్యేది. ఇంకా కాకర పువ్వొత్తులు పది పట్టుకొని ఒకేసారి వెలిగించారండి. ఇంకా చేతికి వేడి వచ్చేస్తుంది కదా, వెంటనే పడేశారు. అదే అన్నాను, మీరు జాగ్రత్తలు ఎక్కువ చెప్తారు, జాగ్రత్తలు తీసుకోరు. నేను మాత్రం అది భయము, దాంతో డేంజర్ అనుకుంటే దాని జోలికి నేను వెళ్ళను, అదే నాకు మీకు తేడా అని చెప్పాను. ఇంక వెంటనే కింద పడేశారులేండి, ఏం ఇబ్బంది కలగలేదు. ఎవరమైనా సరే ఏ విషయంగా అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనకు తెలియకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి, అవి చేసేదేం లేదు, కానీ తెలిసి చేయకూడదు. ఇంకా మా కాకరపోతులు కాల్చటం అయితే అయిపోయిందండి. ఇంకా లోపలికి వచ్చేసి ఇంక ఇక్కడ వినాయకుడు ఉన్నాడు కదా, ఈ వినాయకుడి దగ్గర కూడా దీపాలు వెలిగించేశాను ఉయ్యాల్లో పెట్టి. ఇంక ఇక్కడ లక్ష్మీదేవిని ఇంకా గిన్నెలో పువ్వులు పెట్టి ఇంక ఇలా రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పెట్టి లక్ష్మీదేవితో సహా ఊయలు ఊగుతున్నాను. అమ్మవారిని కూడా కాసేపు ఉయ్యాలు ఊపుదామని చెప్పేసి. ఈ సంవత్సరం అయితే మా వీధిలో అసలు క్రాకర్స్ దుమ్ము లేపారనుకోండి, ఇంకా అంతంత సౌండ్లు రావటం మూలంగానే నేను ఈ వీడియోకి ఇంత వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా మా వారు ఎప్పుడు కూడా ఊయలు ఊగలేదంట, దసరా పండగ రోజే అంటున్నారు నేను ఎప్పుడు ఉయ్యాలు ఊగలేదని. ఇంక ఈరోజు మీరు కూడా ఉయ్యాలు ఊగండి, అయితే ఇంత కష్టపడి మీరే కదా చేయించింది, ఉయ్యాలు ఊగకపోతే ఎలా అంటే ఇంకా వచ్చి కూర్చున్నారనమాట. ఇంకా అలా సరదాగా ఇద్దరం కాసేపు ఉయ్యాలు ఊగేసాం.
మరి మీరు కూడా చూశారు కదండి, మేము బోల్డ్ అన్ని క్రాకర్స్ కాల్చాం కదా. అన్ని క్రాకర్స్ కాల్చిన తర్వాత స్వీట్ తినకపోతే ఎలా చెప్పండి పండగ రోజు. ఇంక నేను చేసిన సేమియా సగ్గుబియ్యం పాయసం తీసుకొచ్చాను. ఇంక ఇలా సరదాగా ఉయ్యాల్లో కూర్చొని ఇద్దరం కూర్చొని తినేసాము. ఇంక మా వారేమో ఇంక చాలే అమ్మ నేను, నువ్వు ఊగు అని తను దిగిపోయారు. ఇంక నాకు ఊయలోగటం అంటే భలే ఇష్టం కదా. ఇంక ఇలా ఉయ్యాలు ఊగుతూ కాసేపు ఎంజాయ్ చేశాను. అదండి మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఇలా జరిగింది. మీకు వీడియో ఇంత లేట్గా పోస్ట్ చేయటం వల్ల మిమ్మల్ని లైక్ చేయమని కూడా అడగట్లేదు, మీ ఇష్టం మీకే వదిలేస్తున్నాను. Thank you for watching. Bye bye.